మీ దగ్గర కార్ కానీ బైక్ కానీ ఎటువంటి వాహనం అయినా ఉందా? సో ఆ వెహికల్కి ఏ ఫ్యూయల్ యూజ్ చేస్తున్నారో మీకు తెలుసా?
India has introduced E20 petrol, adding 20% ethanol nationwide, 5 years ahead of a schedule.
2021 में जब आपने ये शब्द कहे थे,
इथेनॉल 21वीं सदी के भारत की बड़ी प्राथमिकताओं से जुड़ गया है। पर्यावरण के साथ ही बेहतर प्रभाव किसानों के जीवन पर भी पड़ रहा है।
तो modi जी अब आप बताइए किसानों को कितना मिला, ये आंकड़े सबके सामने रखिए।
అది ఈ మధ్యన ప్రభుత్వం లాంచ్ చేసింది కదా కొత్తగా 7 months back మార్చ్లో. ఇన్ఫ్యాక్ట్ E20 fuel అంటారనమాట. దీనివల్ల చాలా అంటే చాలా వెహికల్స్కి డ్యామేజ్ అవుతున్నాయని చాలామంది కంప్లైంట్ చేశారు. ఆ వీడియోస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు.
स्टार्ट होना बंद हो गई। क्यों? क्योंकि जो उसका कार्बोरेटर के अंदर जो नीडल है ना, वो फूल गई है। किसकी वजह से? क्योंकि पेट्रोल में एथेनॉल है जिसकी कम रनिंग है ना। अगर एथेनॉल वाला fuel non E20 compliant vehicle के अंदर पड़ा रहेगा तो ऐसे कुछ इश्यूज आएंगे।
बोला गया था सरकार के द्वारा कि जब इथेनॉल ब्लेंडेड पेट्रोल आएगा तो पेट्रोल की कीमतें भी गिरेंगी, जो हमने अभी तक तो देखा नहीं है।
అండ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే దీన్ని ఎందుకు లాంచ్ చేశారు, సడన్గా విత్ ఇన్ మినిట్లో మనకి E10 నుంచి E20 వరకు ఎందుకు ఇంత ఫాస్ట్గా అయితే మనకి జనరేట్ చేశారు, దీనివల్ల రైతులకి ఎంత లాభం అండ్ దీనికి యూజ్ చేస్తే మనకి ఎంతో యూజ్ఫుల్ అంటున్నారు. సో దాన్ని కూడా నేను ఈ వీడియోలో చర్చించబోతున్నా. అండ్ ఆల్రెడీ చాలా కంట్రీస్లో అయితే ఈ E27 వరకు అయితే వెళ్ళారు. అండ్ దాని గురించి కూడా నేను ఈ వీడియోలో చర్చించబోతున్నా. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అక్కడ లేని ప్రాబ్లమ్స్ ఇక్కడ మెయిన్ ఇండియాలో, మన ఇండియాలో ఎందుకు వస్తున్నాయి? సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ మీ దగ్గర ఖచ్చితంగా వెహికల్స్ మాత్రం ఉంటే ఈ వీడియో మీకోసమే, ఖచ్చితంగా మీరు చూడండి. అండ్ మీ తోటి వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. I hope మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the video. అసలు ఈ E20 fuel అంటే ఏంటంటే 20% ethanol అండ్ 80% పెట్రోల్తో మనకి దీన్ని అయితే తయారు చేస్తారు. అండ్ మీలో ఇప్పుడు చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అసలు ఇథనాల్ అంటే ఏంటి? ఈ ఇథనాల్ అనేది మనకి మొక్కజొన్న, వరి పంట అండ్ షుగర్ కేన్, అది చెరుకు రసంతో అయితే మనకి ఇక్కడ ఇథనాల్ అనేది తయారు చేస్తారు. అండ్ మోర్ ఓవర్ మనకి చెరుకు రసంతో ఎక్కువగా ఇథనాల్ అనేది జనరేట్ అవుతుంది. అండ్ పాడైపోయిన వరి పంటలు అండ్ వర్షంలో మునిగిపోయిన వరి పంటలు ఉంటాయి కదా, సో దాంతో కూడా మనం అయితే ఇథనాల్ని తయారు చేసుకోవచ్చు. అండ్ ఇది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అండ్ ఎన్విరాన్మెంట్ నుంచి తయారు చేస్తున్నాం కాబట్టి మనం అదర్ కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవడం పెట్రోలియం అనేది చాలా అంటే చాలా తగ్గుతుంది. మనం 80% ఆఫ్ the petroleum అనేది మనం UAE countries నుంచి అయితే ఎక్స్పోర్టింగ్ అనేది చేసుకుంటున్నాం. సో దానివల్ల ఏంటంటే మనకి ఇండియన్ ఎకనామిక్ అయితే దానివల్ల ఎక్కువ అయితే అవుతుంది. సో దాన్ని తగ్గించడం కోసం మనకి ఇక్కడ ఇండియాలో ఈ ఇథనాల్ బ్లెండింగ్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ ఇథనాల్ బ్లెండింగ్ స్టార్ట్ చేయడంలో ప్రాబ్లం లేదు, సడన్గా దాని ఎగ్జిక్యూషన్ అనేది 20%కి పెంచేయడం చాలా అంటే చాలా లాస్ అవుతుంది అక్కడ. ఎందుకంటే దీని ఎగ్జిక్యూషన్ అనేది అస్సలు బాగాలేదన్నమాట. ఇక్కడ ఇథనాల్ బ్లెండింగ్ ఫ్యూయల్ అనేది మనకు 2003 నుంచే స్టార్ట్ అయింది. బట్ అప్పుడు ఏం ఫరక్ పడలేదు మన ఇండియాలోనే. ఎందుకంటే అప్పుడు 5% మాత్రమే ఇథనాల్, అంటే 5% ఇథనాల్ కలిపేవారు అండ్ 95% అయితే పెట్రోలియం ప్రొడక్ట్స్ కలిపేవారు. సో దానివల్ల ఏం ఫరక్ పడలేదు. అండ్ తర్వాత ఏంటంటే modi సర్కార్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ 2019లో మళ్ళీ అయితే స్టార్ట్ చేశారనమాట. 2019లో 5% ఇథనాల్ బ్లెండెడ్ ఉండేది కాస్త 10%కి అయితే తీసుకొచ్చారు. సో 10% తీసుకొచ్చిన తర్వాత మనకి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వెహికల్స్ని దానికి తగ్గట్టు అప్డేట్ చేయడం అనమాట. మన ఇండియన్ వెహికల్స్ ఇథనాల్ బ్లెండెడ్ ఫ్యూయల్కి తగ్గట్టు అప్డేట్ చేస్తూ ఉంటే మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు E10 మనకి 2019లో అయితే లాంచ్ చేశారు కదా. అండ్ అప్పుడే మనకి 2030 కల్లా మనకి 20% ఇథనాల్ బ్లెండెడ్ అనేది చేయాలని టార్గెట్ పెట్టుకుంది మన modi సర్కార్. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ ప్రీపోన్ చేయడం వల్ల, అంటే 2025లోనే మనకి 20% యూజ్ చేసిన ఇథనాల్ బ్లెండెడ్ని కలపడం వల్ల మనకి ఎర్లీగా ప్రీపోన్ చేయడం వల్ల ఏంటంటే దీనికి చాలా అంటే చాలా ఎఫెక్ట్స్ అవుతున్నాయి.
कल मैंने तेल भरवाया था, लिटरली आधा हो चुका है। मेरी गाड़ी की माइलेज पहले 12 की थी, वो कम होकर 9.5 की माइलेज हो गई है। और किस वजह से सिर्फ आपने E20 fuel launch किया?
2022 తర్వాత ఏ vehicles అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేశారో అవి మాత్రమే E20కి కొంచెం మనకి క్యాపబుల్ అని అయితే ఒక నోటీస్లో అయితే వచ్చింది. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా కంపెనీస్ ఏం చేస్తున్నారంటే మీరు మా E20 ఫ్యూయల్ని యూజ్ చేయడం వల్ల మీ వెహికల్స్ ఎటువంటి డ్యామేజ్ రాదు అని చాలా కంపెనీస్ అయితే చెప్తున్నాయి. కానీ అటువంటిది ఎక్కడా లేదు, డ్యామేజెస్ అనేవి వస్తున్నాయి. ఎందుకంటే మనకి ఇండియాలో రెడీ అయ్యే ఏ వెహికల్ కూడా 20% ఇథనాల్ బ్లెండెడ్ అనేవి ఇంకా తయారు కాలేదు. సో తయారు కాకపోవడం వల్ల ఏంటంటే మెయిన్ మైలేజ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఈ మైలేజ్ ప్రాబ్లమ్స్, మైలేజ్ తగ్గడం వల్ల ఇదొక పాయింట్ అయితే, మెయిన్ ఎట్లా ఉండే పెట్రోల్ రేట్స్ అట్లానే ఉన్నాయి బ్రో. పెట్రోల్ రేట్ తగ్గితే మనకి ఇక్కడ చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ పెట్రోల్ రేట్లు ఏం తగ్గట్లేదు. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి ఏమన్నా.
पेट्रोल डीजल के भाव कम हो जाएंगे और 50 रुपए लीटर में डीजल मिल जाएगा और 55 रुपए लीटर में पेट्रोल का अल्टरनेटिव आ जाएगा।
NITHIN GADKARI గారు చెప్పినట్లు పెట్రోల్ ప్రైసెస్ తగ్గిస్తే E20 fuel అనేది చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే దీనివల్ల పొల్యూషన్ ఉండదు అండ్ మోర్ ఓవర్ రైతులకు లాభం ఉంటుంది. దానివల్ల ఇండియా అగ్రికల్చర్ పెరుగుతుంది అండ్ ఇంపోర్ట్ మనకి ట్యాక్సెస్ అనేవి తగ్గుతాయి. ఎందుకంటే అదర్ కంట్రీస్ మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. కానీ ఈ ఫ్యూయల్ రేట్స్ తగ్గించకపోవడం వల్ల ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి నీతి ఆయోగ్ అయితే ఎప్పుడూ కంప్లీట్ చేసింది, మీరు E20 blended ఫ్యూయల్ని యూజ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఫ్యూయల్ని తక్కువ రేట్లకు అమ్మాలని. బట్ అదేం గవర్నమెంట్ అయితే లెక్క చేయకుండా కొట్టిపడేస్తుంది అనమాట. దానివల్ల కామన్ పీపుల్ మాత్రమే ఎఫెక్ట్ అవుతున్నారు చాలా అంటే చాలా. ఫైనల్లీ గవర్నమెంట్ ఈ స్కీమ్ E20 petrol అనేది లాంచ్ చేయడం చాలా అంటే చాలా మంచి స్కీమే. బట్ ఎగ్జిక్యూషన్లో ప్రాబ్లం అనమాట. ఎందుకంటే పెట్రోల్ ప్రైజెస్ తగ్గట్లేదు కాబట్టి ఆ ఎగ్జిక్యూషన్ అనేది చాలా రాంగ్. అండ్ ఇంకొకటి, దీనివల్ల రైతులకు లాభం అంటే చాలా అంటే చాలా లాభం ఉంది. ఎందుకంటే వాళ్ళు పండించే పంట వేస్ట్ అయిన దేన్నైనా సరే మన ఇథనాల్ బ్లెండెడ్గా మార్చుకొని సో దేశానికి యూజ్ అయ్యేలా చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ నా ఉద్దేశం అయితే ఇది. అండ్ మీ ఉద్దేశం ఏంటో కామెంట్లో చెప్పండి. I hope see you in next video. మీకైతే ఈ కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.